Operation Sindoor విజయవంతమైంది.
yes,
భారత పౌరులందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. పాకిస్తాన్కి ఎప్పుడైనా బుద్ధి వచ్చిందంటారా?
ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే అక్కడ 26 మంది కుటుంబాలని కన్నీరు పెట్టించారు. ఆ కన్నీరుకి చిహ్నంగానే ఈ ఆపరేషన్ సింధూర్ అనే టైటిల్ తీసుకోవడం జరిగింది. మోడీ గారు ఈ టైటిల్ తీసుకోవడానికి ఏకైక కారణం ఏంటంటే, ఆ 26 కుటుంబాలు ఏ అయితే ఉన్నాయో వాటికి కొంచెం మద్దతుగా, అంటే రివెంజ్ రీబేక్ చేస్తాను, మీ కళల్లో ఆనందాన్ని నేను చూస్తాను అన్నట్టుగా ఆ ఆపరేషన్ సింధూర్ అనేది ఎంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణం, ఏకైక కారణం మిలిటరీ వ్యవస్థ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఫోర్స్ ఇచ్చే నాయకుడు మనకున్నాడు, మోడీ లాంటి నాయకుడు ఉన్నప్పుడు ఆ ఫోర్స్ అనేది మీరు అందిపుచ్చుకున్నారు, అందిపుచ్చుకుని సక్సెస్ఫుల్గా మిషన్ని కంప్లీట్ చేశారు. అంటే ఉగ్రవాద స్థావరాలను గుర్తించి మరి అక్కడ ఆ టెర్రరిస్టులను ఏరివేసిన ప్రక్రియ చూస్తున్నా నిజంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఒక కంట్రీకి కంట్రీకి మధ్య వారంటే అది వేరే లెవెల్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని సపరేట్ జోనర్ వీళ్ళు, అర్థమైందా? అటు పాకిస్తాన్ కూడా వ్యతిరేకత చూపిస్తుంది, ఈ ఉగ్రవాదులు మేము మాకు సంబంధం లేదు అని అంటుంది ఒక టైంలో. ఇప్పుడు ఈ ఉగ్రవాదులను హతమార్చిన టైంలో వాళ్ళు బాధపడతారు, ఏంటో నాకు రెండు తలకాయల పాములాగా కనిపిస్తూ ఉంటారు అన్నమాట. అంటే ఒక పక్కన బాధపడతారు, ఒక పక్కన సంబంధం లేదంటారు. అసలు వీళ్ళకి సంబంధం ఉందా లేదా అనేది పక్కన పెడితే ఈ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందుకు ప్రతి భారతీయ పౌరుడు కూడా కాళ్ళు ఎగరేసుకొని చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి ఉగ్రవాదుల వల్ల మత కక్షలు రేగుతాయి. అలాగే సోదరభావంతో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర మనం కూడా ఈ కక్షాపూరితమైన చర్యలకు పాల్పడుతూ ఉంటాం అన్నమాట. ఇలాంటి వాళ్ళని ఎంత త్వరగా మనం నియంత్రించగలిగితే అంత దేశానికి మంచిది. ఇప్పుడు కాశ్మీర్ ఆక్రమిత దాన్ని కూడా మనం పిఓకేను కూడా మనం దాన్ని ఆక్యుపై చేసుకునే ఆస్కారం మనకు ఉంది ఇప్పుడు. కాబట్టి ఇలాంటి టైంలో ఇలాంటి మోడీ మనకు ఉండడం చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.